జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
సిద్ధాచలాన్వయం బోధిం పూర్ణబోధోపదేశికం సిద్ధాచలా భక్తస్య చంద్రశేఖరార్య గురుం భజే. చంద్రశేఖరచలాన్వయం బోధిం సకల ధర్మ శాంత స్వరూపిణి PARIPURNA భావం మిదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ గురుం భజే. సభ అధ్యక్షులు, సభ సర్వాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలందరి పాదపద్మములకు శిరసాష్టాంగ ద్వాదశ వందనములు అర్పించుకుంటూ సభయందు ఆసీనులైన ఆత్మీయ గురుబంధుజనులందరికీ మా యొక్క వందనములు. ముఖ్యంగా మేము వరుసగా ఇది మూడవసారి రావడం తిరుపతికి ఈ సభలకు. మోహన్ రెడ్డి స్వాముల వారు విశేషమైన కృషి, మన అందరిని కలపడం, అందరి దర్శన భాగ్యం కలగడం, పెద్దల యొక్క సందేశాన్ని మనం అందరు వినడం. ఏమంటాడంటే శిష్యుని వల్ల గురుడు ప్రకాశిస్తాడు అంటాడు, గురుని వల్ల BHODHA ప్రకాశిస్తుంది, శిష్యుని వల్ల గురుడు ప్రకాశిస్తాడు. ఎందుకు ప్రకాశిస్తాడంటే బూది గప్పిన నిప్పు బోలి యోగి, బూది గప్పిన నిప్పు బోలి యోగి బ్రహ్మమయి ఉండు ఇతరులకు బయలు పడక శిష్యులకు తప్ప ఇతరులకు చిక్కకుండు అస్పదాంతార్య శేషాచలార్యవర్య అంటాడు. మరి ఇటువంటి గురువాక్యాన్ని ఇంత ప్రచారం చేయడం, మరి మరొకసారి వాళ్ళ గురు శిష్యులకు నేను పాదాభివందనములు చేసుకుంటూ, ముఖ్యంగా మొట్టమొదట విషయ నిర్ణయ సభలో మనకు దిశానిర్దేశం చేసినారు పెద్దలు. అయితే నేను సిద్ధాంత వాక్యమునే, పెద్దల వాక్యమునే తీసుకుంటాను. కానీ వినేవారికి ఎట్లుంటుంది అంటే, మంచి ఆవును తెచ్చి ఈడ కట్టేసినప్పుడు ఒక రైతు చూసి ఈ యొక్క ఆవును కొంటే నాకు మంచి కోడెలు గడెం కొట్టడానికి దొరుకుతాయని ఆయన మనసులో అనుకుంటాడంట ఆవును చూసి. అదే ఒక ఆశ్రమంలో ఉన్న గురువు గారు వచ్చి, అరే మా శిష్యులకు బాగా పాలు అందరికీ తీయడానికి వస్తాయి, పంచామృతానికి వస్తాయి, పాలు పెరుగు నెయ్యి అన్నీ అని ఒక గురువు గారు అనుకుంటారు.
మరి ఇంకొకరు వచ్చి ఏమనుకుంటారు, అరే ఇది బాగా బలిసింది, ఇది బాగా అమ్మితే దుకాణానికి అమ్మితే దండిగా తూకం పడుతుంది, దండిగా రేటు వస్తుందని ఇంకొకడు అనుకుంటాడు. అందరికి ఉన్నది ఆ ఒకటే. నేను చెప్పే సిద్ధాంత వాక్యం కూడా మీరు ఆ పద్ధతిగా అవలోకన చేసుకుంటే నేనేం చేయలేను. ఏమంటాడంటే ముఖ్యంగా నేను తీసుకునేది మన సిద్ధాంతానికి, మన సాంప్రదాయ గురుబంధు జనులకు త్రికరణ శుద్ధి తప్పనిసరి ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత డబ్బు వెచ్చించి మరి మోహన్ రెడ్డి స్వాముల వారు వారి యొక్క గురువు గారిని ప్రకాశాన్ని, ఈ యొక్క సిద్ధాంతాన్ని ఇంత ప్రచారం చేసేటప్పుడు మనమందరూ కూడా లోపల బయట రాణించినప్పుడే మన సిద్ధాంతం ఇస్తుంది. లేకపోతే వాళ్ళది సభల కాడికే సరిపోతుంది కానీ బయట సరిపోదనే బయట నానుడి అంటే మాట ఏముంది, మనం నోటితో ఏమి మాట్లాడతామో మన ఆచరణ ఆ పద్ధతిగా తప్పనిసరి ఉండాలి. ఇది ఒకరిని గురించి ఉద్దేశించదగినది కాదు. ఇది శ్రీ మన ఎవరు కృష్ణ ప్రభువులు చెప్పిన సందేశమే. ఏమంటాడు? మనసున్న వాక్కున్న తనువున్న పని ఒక్కటి జరుపున్నట్టి భక్తునకు దయన్ వినుమని వినిపింపదగున్ ఈ ఘనబోధ వాణ్ణి కతకగలదు సుమి అంటాడు. అన్నప్పుడు ఆ పద్ధతిగా మనం రాణించినప్పుడే మన యొక్క సిద్ధాంతానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. లేకపోతే ఈ పూటకి ఇక్కడ అందరిని మెప్పించి పబ్బం గడుపుకుంటే నాకు కలిగే ప్రయోజనము, ఇతరులకు కలిగే ప్రయోజనం, లోకానికి కలిగే ప్రయోజనం శూన్యం. ఇక ఇప్పుడు అది అటుండని మన పెద్దలు కొన్ని అంశాలు పెట్టినారు. ఏం అంశములు? లోకము వాస్తవమా అవాస్తవమా? లోకము వాస్తవమా అవాస్తవమా? అయితే ఏది లోకం అంటే ఏమి మొదట నాకు అర్థం కావాలి. లోకం అంటే ఏమి? మామూలుగా జనం నానుడు ఏముంటుంది లోకం అంటే? ఈ ప్రపంచమంతా, దృశ్య ప్రపంచమంతా లోకము అంటాడు కృష్ణ ప్రభువులు. ఆ లోకముని తన కందార్థంలో రాస్తూ, నీ కలలో నిన్ను నన్నును లోకములు లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకొని కల కల్ల చేసి చేరే దావెటాకో సర్వము నీతో చేరి నీయటాకో. ప్రాకాటముగా బట్ట బయలెరు కాలి రీతి, ప్రాకాటముగా బట్ట బయలెరు కాలి రీతి, నీకు తెలిసిన మీద నిలువాక వేవేగా చేరేదా వెటాకో. సర్వము నీతో చేరి నీయటాకో. ఇక్కడ నీ కలలో నేను నన్నును లోకములు లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకొని కల కళ్ళ చేసి చేరేద పెట్టుకుంటాడు. మరి ఏ లోకంకి చెప్పిండు? ఆ లోకం ఏది? ఈ దృశ్య ప్రపంచం అంతా లోకం అని మనం అనుకుంటున్నాం కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది ఆ లోకము అంటారు. ఇంకో కందార్థంలో తీసుకున్నాడు లోకాలని చాలా సందర్భాల్లో కృష్ణ ప్రభువులు. నాలుగు శుశ్రూషణములు గల లోలతగా వించుకొనుచు లోకాతీతం లోకాతీతం ఆలోచించి గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువా కన్నా. ఏమంటాడు? కీలు తెలియని చదువు చాలా చదివెందుకు, చాలించి నీవిట్టి కీలు తెలసితివేని ఇంతే చాలన్నా. ఇక్కడ ఏమంటాడంటే నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం లోకాతీతం అంటాడు. మా గురువు గారు రాసిండు ఒక తత్వంలో, ఏది? ఆత్మయందున మాయ లేకనే తోచేయు మూడు లోకములను ఏలుచున్నది దేవా అని రాసిండు. మూడు లోకములను ఏలుచున్నది దేవా అని రాసుకొచ్చిండు. అయితే ఇక్కడ లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడు. ఏది లోకం? ఆ లోకం దృశ్యము. ఈ దృశ్య ప్రపంచం అంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఎరుకతో వచ్చిన విశ్వము, ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనగాని నిలువదు. ఇంతవరకు పెద్దలు చెప్పిండ్రు, ఆకాశాధిక భూత నీకాత్మత మగుసని ఈ పద్ధతికి వచ్చింది, అది లేనిది అది కానిది అని. అట్లా ఎరుకతో వచ్చిన విశ్వము ఎరుకతో జనగాని నిలువదు. మరి ఈ బయలైతే ఎరుకత రాలేదు, ఎరుకతో పోదు, ఎరుక తనందు ఏమీ లేదు. తానుంటే కదా, నే కలిగితే జగమన్నా, నే లేకుంటే అది సున్నా.
తాను ఎంతవరకు విని విమర్శిస్తున్నాడో, ఈ 3 లోకాలు కాదు, 14 లోకాలు కాదు, ఎన్ని కావాలంటుంటాయి. అయితే ఎరుకతో వచ్చిన విశ్వం ఎరుకతో జనుగాని నిల్వదు. ఈ బయలైతే ఎరుకతో రాలేదు, ఎరుకతో పోదు. ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే, ఈ ఎరుక తాను ఎట్లవుతుంది? ఎరుక ఎరిగిన వస్తువు ఎరుకాని ఇది నా స్వరూపం, ఇది అశాశ్వతం, ఉత్తది జగమని ఉన్నది బయలని ఉత్తగా ఉండింది ఎరుకే కదా అంటాడు. ఎంతవరకు నీకు అందుతుందో అంతవరకు ఎరుకనే అంటాడు. ఉత్తది జగమని ఉన్నది బయలని ఉత్తగా ఉండింది ఎరుకే కదా అని అనేటోడు ఎంచేటోడు రెండింటిని ఎంచేటోడు ఒకడు ఉన్నాడు కదా. ఉత్తగా ఉండింది ఎరుకే కదా. అట్లా ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమా, ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదలుచుండునరా. బయలేకల ఇది నిశ్చయమురా. అదిగాన ఈ రెంటిని అరసి నీవిప్పుడు విదితముగా రెంటిని విడరా మంత్రములు ఇట్లా అంటాడు. ఆ పద్ధతిగా ఇక్కడ ఈ యొక్క ఈ బయలైతే ఎరుకతో రాదు, ఎరుకతో పోదు, ఎరుకతనందేమి లేదు, ఇది నిశ్చయమురా. ఉండుంటే ఈ ఎరుకే తానవురా అంటాడు. అటువంటి మనం గురుముఖత ఆ ఎరుకను క్షుణ్ణంగా నీకు నీ జ్ఞానానికి ఎంతవరకు అందిందో అది అంతా ఎరుకనే అంటాడు. నేను ఇంకా సగం నిమిషంలో ముగిస్తా, అధ్యక్షులు సెలవిచ్చిండ్రు. ఆ యొక్క నీ జ్ఞానానికి అందినదంతా ఆవరణంతో కూడుకున్నది. దాన్ని కృష్ణ ప్రభువులు అంటాడు. అంతవరకు కూడా ఇంకా ఆ లోకం ఈ లోకం అని నువ్వు గెలికేటోడ ఉంటావు. అక్కడ ఆవరణ రహితం అయినప్పుడే ఈ లోకం లేదు ఆ లోకం లేదని ఆ ఆవరణము ఆకాశము నిరావరణము అచలమనుచు అనిరి మహాత్ములు. ఆవరణము మితి కలిగినది. ఎందుకు మితి కలిగినదంటే నీ ఉన్నావు ఇంకా నీకు అందుతుంది, అందుకొరకు మితి కలిగినది. ఆవరణము లేని దమిత మని తెలుసుకోరా, ఈ రెంటిని వేరని కనుక్కోరా. ఆవరణముననే నిరావరణమును చూచి ఆవరణ మెడలిన ఆవలి మాట లేదని కనుక్కోరా. జై సద్గురు ప్రభు మహారాజు జై.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.